ఎల్లమ్మ కళ్ళు నెత్తురు ముద్దల్లా ఉన్నాయి. నాగుల మొహం వెలవెలపోయింది. ఎల్లమ్మ అగ్నిగోళంలా మండిపడుతూ పచార్లు చేస్తుంటే అతను ఓ మూల నిల్చుని ఆమెనే చూస్తున్నాడు. ఉత్సాహంగా వెళ్ళిన ఎల్లమ్మ వాళ్ళు ఇలా వచ్చారేమిటా అని ఆశ్చర్యంగా చూస్తున్నారంతా. వాళ్ళకి విషయం తెలుసుకోవాలనుంది. కానీ ఎల్లమ్మ మొహం చూసి అందరూ జంకారు. మంగి పచార్లాపి అరిచినట్టు పిలిచింది ఎల్లమ్మ. మంగి నాగులు మనిషిగా అనుకునే యువతి. నాగులు ఆమెను ఏ దృష్టితో చూసినా ఆమె మాత్రం తన మనిషే అన్న భావంలో ఉంది. అందుకే నాగులు గౌరిని కోరగానే మండిపడింది. ఇప్పుడు ఎల్లమ్మ అరుపు వినగానే ఆమె పై ప్రాణాలు పైనే పోయాయి. కాళ్లల్లోంచి వణుకొచ్చేసింది. అలా నిలువెల్లా వణికిపోతూనే ఎల్లమ్మ దగ్గరకొచ్చింది. ఎంత ప్రయత్నించినా ఆమె తల ఎత్తలేకపోతోంది. ఎల్లమ్మ గబాలను లేచి ఆమె జుట్టుపట్టి గుంజుతూ, చెప్పు, ఆ గౌరినేం చేసినావే అంది కర్కశంగా. మంగి మరింత వణికిపోయింది. నోరు తడారిపోయి మాట రావడం లేదు. మొహం భయంతో మెల్లగా పాలిపోయింది. నాగులు కళ్ళు ఏదో అనుమానంతో ముడుచుకున్నాయి. మంగి దగ్గరగా వచ్చాడు ఓ కంగలో. ఎల్లమ్మని పక్కకు నెట్టి మంగి జుట్టుపట్టి తల పైకి లేపి, గౌరిని ఎక్కడ దాచావు అన్నాడు. అతని మొహంలో పగబట్టిన తాచులో కనిపించే భావాలు కనిపించాయి మంగికి. మరింత వణికిపోయింది. నాకు తెలీదు తడబడుతూ అందామె. అంతే, నాగులు కొట్టిన దెబ్బతో ఆమె చెంప కందిపోయింది. రెండు కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. చెప్పవే, దాన్నెక్కడ దాచావు? ఎల్లమ్మ కూడా వచ్చింది. ఇద్దరూ కలిసి చిత్రహింసలు పెట్టారు. వాళ్ళు ఊహించారు గౌరిని మంగే మాయం చేసిందని. మంగి ఒళ్ళు హూనమైపోయింది. అయినా ఆమె నోరు తెరవలేదు. నువ్విట్లా చెప్పవే అని ఓ యువతికేసి చూస్తూ, ఏయ్ పోరి, పొయ్యిలోని కట్టెపట్రా అంది ఎల్లమ్మ. క్షణంలో మండుతున్న ఓ కట్టె తెచ్చిందా యువతి. ఆ కట్టె మంగి మొహం దగ్గరగా పెట్టి, చెప్పవే, ఆ గౌరి ఎక్కడుంది, దాన్నెక్కడ దాచావు గర్జించినట్టు అరిచాడు నాగులు. నిప్పుసెగకి మంగి జుట్టు చురచురా కాలింది. బుగ్గలు కమిలిపోయాయి. కళ్ళు ఎర్రబడిపోయాయి. చెప్పవే, నిజం చెప్పకపోతే దీంతో నీ కళ్ళు తీత్తా అరిచింది ఎల్లమ్మ. కట్టెని మరింత దగ్గరగా పెట్టాడు నాగులు. ఓ వదిలేశాను. వాళ్ల చిత్రహింసలను భరించలేని మంగి వణికిపోతూనే చెప్పింది. అంతే, నాగులు చేతిలోని ఓ పదునైన కత్తి ప్రత్యక్షమైంది. మరుక్షణం అది మంగి పొట్టలో దిగిపోయింది. ఒకసారి కాదు, పదిసార్లు. కెవ్వుమని అరచి నెత్తురుమడుగులో పడిపోయింది మంగి. జరిగింది చూస్తూ ప్రతిమల్లా అయిపోయారు పల్లెజనమంతా, మల్లమ్మతో సహా. కొన్ని క్షణాలు గిలగలా కొట్టుకుని నిశ్చలంగా ఉండిపోయింది మంగి శరీరం. ముందుగా తేరుకున్న ఎల్లమ్మ, ఎంత పనిచేసినావురా అంది మంగి దగ్గరగా వస్తూ. అతను నిర్లక్ష్యంగా తలెగరేసి, దీనికిదే తగిన శిక్ష, కానీ నేను ఆ గౌరిని మాత్రం వదలను. ముందు దీనికి చితిని ఏర్పాటు చేద్దాం రండి అన్నాడు. అతని చూపు మాటలు గమనించిన పల్లె మొత్తం హడలిపోయింది. అంతే, అంతా ఒక్కసారిగా కదిలారు. మరో గంటలో మంగి ఓ బూడిద పోగైపోయింది.
చాందిని కారు ఊరికి కాస్త దూరంగా ఉన్న ఓ భవంతి ముందాగింది. గేటు దగ్గరున్న గూర్ఖా ఆ కారును చూసి లేచి కారు దగ్గరకొచ్చాడు. చాందిని మౌనంగా తన విజిటింగ్ కార్డు చూపించింది. అతను లోపలికెళ్ళి రెండు నిమిషాల్లో బయటకొచ్చాడు ఓ వ్యక్తిని వెంటబెట్టుకుని. ఆ వ్యక్తి చాందిని వాళ్ళని లోపలికి తీసుకువెళ్లాడు. లోపలున్న సెక్యూరిటీ గార్డ్స్ వాళ్లతో మాట్లాడి ఆ తర్వాత మేడ మీదున్న ఓ గదిలోకి తీసుకెళ్లారు. ఎక్కడున్నారు? ఆతృతగా అడిగింది చాందిని సెక్యూరిటీ వాళ్ళని గది ఖాళీగా ఉండడం చూసి. వాళ్లు మౌనంగా ఓ తలుపుకేసి చూపించారు. గదిలోనే మరో తలుపుంది. దానికి తాటికాయంత తాళముంది. ఒకతను తలుపు తాళం తీశాడు. ఊపిరి బిగించి చూస్తున్నారు చాందిని, మేఘనాథ్. గది తలుపులు తెరుచుకున్నాయి. అక్కడ కాళ్ళు చేతులు కట్టిపడేసిన ఓ వ్యక్తున్నాడు. తలుపు తెరుస్తున్నారని గ్రహించి అతను కళ్ళు చిట్లించి చూశాడు. అతని కళ్ళు ఎర్రబడ్డాయి. You bloody! కోపంతో అతనికి మాటలు రావడం లేదు. డాక్టర్ శ్యామల నవ్వింది చాందిని. డాక్టర్ చంద్రమోహన్, మేఘనాథ్ కూడా నవ్వాడు. డాక్టర్ ప్రసాద్ గాడేడి? అరిచాడు బందీ. అతను రాలేదు. మీ ఆరోగ్యం ఎలా ఉందో తెలుసుకుందామని మేమే వచ్చాం అంది చాందిని. నో, మళ్లీ అరిచాడతను. ఏంటి? అమాయకంగా అన్నాడు మేఘనాథ్. మీరు డాక్టర్లు కాదు, డాక్టర్స్లా వచ్చి నన్ను మోసం చేశారు అన్నాడు బందీ. Yes, you are correct. అంతేకాదు, మీ మనుషుల్లా నినాదాలు చేసి హాస్పిటల్లోంచి మిమ్మల్ని కిడ్నాప్ చేశాం నవ్వింది చాందిని. మోసం అరిచాడతను. మోసమా? ఎవరిది? మీ అందరిది. ఆ శివనాయక్ ప్లాన్ వేస్తే మీరంతా కలిసి డ్రామా ప్లే చేశారు. స్పృహలేని నన్ను ఆ శివనాయక్ స్వయంగా జీపులో పడేసి తీసుకెళ్లాడు. ఎక్కడ గొడవలవుతాయోనని ఈ రహస్య స్థావరంలో దాచారు, అంతేనా? నిప్పులు కురిసేలా చూస్తూ అన్నాడు ఖైదీ. ఎస్, మీతో పాటున్న వ్యక్తిని దాచాం అంది చాందిని. తెలుసు, కానీ మీ మోసం. మోసం మోసం అంటున్నావు, నువ్వు చేసింది మోసం కాదా? వినయ్ పేరుతో ఓ బిజినెస్ మ్యాగ్నెట్లా హాస్పిటల్లో చేరడం చాలా మంచి పని కదూ అన్నాడు మేఘనాథ్ కాస్త వ్యంగ్యంగా. వినయ్ అనే కాదు, నాకు చాలా పేర్లున్నాయి, నా వృత్తది గర్వంగా అన్నాడు ఖైదీ. వృత్తా? ఏంటది? పేర్లు మార్చుకుని హత్యలు దోపిడీలు చేయడమా? తీక్షణంగా చూస్తూ అంది చాందిని. ఏంటి తెగ పేలుతున్నారు? నేను మామూలుగా ఉంటే నా ఛాయలకు కూడా రాలేని మీరు ఇలా కట్టిపడేసున్న నాతో తెగ వాగేస్తున్నారు. స్థానబలం నవ్వింది చాందిని. చూస్తాను, మీ ధైర్యం ఏమిటో చూస్తాను. ఇవాళ కాకపోతే రేపైనా నా వాళ్ళు నా కోసం వస్తారు. అప్పుడు లాభం లేదు మిస్టర్. అంటే? అంటే మీ వాళ్ళందరి దృష్టిలోనూ నువ్వు చచ్చిపోయావు. అదే పోలీసుల కాల్పుల్లో గాయాలు తగిలి లోయలో పడిపోయావని అన్ని పేపర్లు రాశాయి. అదే మీ వాళ్ళు అనుకుంటున్నారు అన్నాడు మేఘనాథ్. వాట్ అరిచాడతను. ష్, అరవకు, నిజమది. మీ అంతు చూస్తాను పళ్ళు నూరుతూ అన్నాడు ఖైదీ. అలాగే, మీరు బయటకు వచ్చిన తర్వాత అంది చాందిని.
నన్నేం చేయాలని మీ ఉద్దేశం? అరిచి ప్రయోజనం లేదనుకున్న అతను గంభీరంగా అడిగాడు. ఏం లేదు, మిమ్మల్ని మాలో ఒకరిగా చేయాలన్న ఆరాటం తప్ప అంది చాందిని. ఖైదీ పకపకా నవ్వాడు. ఆ నవ్వు ఉలిమినట్టుంది. చిత్రంగా చూశారంతా. ఏది ఏమైనా మీరు మరోసారి మీ గత జీవితం గురించి ఆలోచించండి. మీకు మీరుగా మీరు చేసిన నేరాలన్నీ ఒప్పుకోండి. మీకు శిక్ష తగ్గొచ్చు అనునయంగా అంది చాందిని. నో, పెద్దగా అరిచాడు జోగి. నీ కర్మ అనేసి వెనక్కి తిరిగారు మేఘనాథ్ చాందిని. భారంగా నిట్టూర్చి అక్కడి నుంచి కదిలారు. అందరూ బయటకొచ్చాక ఎప్పట్లా జోగున్న గదికి తాళం వేశారు. అతన్ని ఎక్కడుంచారు అంది చాందిని. జోగి మనిషి గురించి ఓ సెక్యూరిటీ గార్డు ఏదో అనబోయాడు. అప్పుడే ఫోన్ మోగింది. రిసీవర్ తీసిన అతని మొహం పాలిపోయింది. కాళ్లలోంచి వణుకులాంటిది బయలుదేరింది. అతని ముఖ కవళికలు చూసిన చాందిని, ఏం జరిగింది సార్ అంది ఆదుర్దాగా. అతను తప్పించుకుని పోయాడు అన్నాడు సెక్యూరిటీ గార్డు. My God, అప్రయత్నంగా అన్నాడు మేఘనాథ్. అతన్ని ఎక్కడుంచారు? తేరుకున్న చాందిని ఆతృతగా అంది. దానికి సెక్యూరిటీ గార్డు జవాబు చెప్పలేదు. మళ్లీ ఫోన్ మోగింది. ఒక్క అంగలో రిసీవర్ తీశాడొకతను. రెండవ గార్డు కూడా అతని కేసి నడిచాడు. ఇద్దరూ చాలా మెల్లగా మాట్లాడారు ఫోన్లో. మీరెళ్ళిపోండి సార్, మిమ్మల్ని వెళ్ళిపోమన్నారు ముఖానికి పట్టిన చెమటను తుడుచుకుంటూ అన్నాడు ఫోన్ లిఫ్ట్ చేసిన అతను. ఫోన్ చేసింది శివనాయకేనని గ్రహించారు చందా మేఘనాథ్. ఏదో అడగాలనుకున్నా వాళ్ళు చెప్పేలా లేరని గ్రహించి మౌనంగా తలూపారు వెళతామన్నట్టు. అలాగే అన్నట్టు తలూపారు గార్డ్స్ ఇద్దరు. చాందిని మేఘనాథ్ వెనక్కి తిరిగారు. వాళ్ళని పంపడానికన్నట్లు గుమ్మం దాకా వచ్చారు గార్డ్స్ ఇద్దరు. చాందిని వాళ్ళు యువతలకొచ్చారు. చూడండి మిస్, మెల్లగా అన్నాడతను. చాందిని తిరిగి చూసింది. ఆ ఖైదీ తప్పించుకున్నాడని ఎవరికీ చెప్పొద్దు అన్నాడో గార్డు. చాందిని నవ్వుతూ, ఇక్కడొక ఖైదీ ఉన్నాడన్న సంగతే ఎవరికీ తెలీదు. అతగాడి సంగతి అంతకన్నా తెలీదు. అలాంటి ఖైదీ తప్పించుకున్నాడని ఎలా చెప్తాం? అయినా వీళ్ళని పట్టుకోవడానికి మా సహకారం ఉందన్న సంగతి మా వాళ్ళకే చెప్పని మేం పనిమాల వెళ్ళి వీళ్ల సంగతి ఎందుకు చెప్తాం? మీరు కూడా జాగ్రత్తగా ఉండండి అంది కాస్త వ్యంగ్యంగా. అలాగే అన్నట్టు తలలూపారిద్దరు. వాళ్ళకి మరోసారి చెప్పి బయటికి వెళ్లి కారులో కూర్చున్నారు చాందిని మేఘనాథులు. వాళ్ల కారు కాస్త దూరం వెళ్లగానే హడావిడిగా పరుగులు తీశారు సెక్యూరిటీ గార్డ్స్. వాళ్లు జీపులో వెళ్లడం మిర్రర్లోంచి చూసిన చాందిని, నాద్ వాళ్ళెక్కడికో వెళుతున్నారు అంది ఆతృతగా. ఇంకెక్కడికి, ఆ శివనాయక్ గారి దగ్గరికి అయి ఉంటుంది నవ్వాడు మేఘనాథ్. అతనికేసి ఆశ్చర్యంగా చూసింది చాందిని. నీకు నవ్వెలా వస్తోంది అంది విస్మయంగా. అంటే వాడు తప్పించుకున్నాడు. నేను విన్నానుగా. మరి ఆ విషయాన్నంత తేలిగ్గా తీసుకున్నావు? నాకు అర్థం అవడం లేదు అయోమయంగా చూశాడతను. ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది నాద్? ఆ ఫారెస్ట్ ఫైర్ని పట్టించింది మనం. ఈ సంగతి అతనికి అతని అనుచరుడు కూడా తెలుసు.
అవును. ఏంటవును? ఇప్పుడు మనకి పెద్ద గండం ఎదురవలేదు? చిరాగ్గా అంది చాందిని. నిజమే, మెల్లగా అన్నాడతను. అతని మొహం నిండా నీలినీడలు ఆక్రమించాయి. అతని మొహం చూసిన చాందిని, కంగారు పడకు, మన జాగ్రత్తలో మనం ఉంటే ఇబ్బంది ఉండకపోవచ్చు అంది. అయినా అతని మొహంలోని భయం పోలేదు. చందా అన్నాడు చాలా మెల్లగా. చెప్పు. ఒకలా చేద్దాం. ఎలా? రేపు నేను ఆ పల్లెకెళ్తాను, ఏదో ఆలోచిస్తూ అన్నాడతను. ఎందుకు? త్రుళ్ళిపడిందామె. ఆ గౌరిని తప్పించడానికి. ఆ గౌరీ అక్కడ కనిపించలేదన్నావుగా, వాళ్లే ఎక్కడో దాచారని నా అనుమానం. అంతే ఉంటుంది. కానీ ఇలాంటి సమయంలో నువ్వు అడవిలోకి వెళ్ళడం అంత శ్రేయస్కరం కాదు. పర్వాలేదు, నీ వల్ల నాకు చాలా ధైర్యం వచ్చింది. అయినా నీకు కోర్టు పనుందిగా, నువ్వు ఆ పని చూసుకుంటే నేను ఆ గౌరీ సంగతి చూస్తాను. కానీ నిన్న అడవి మనుషులు, దాని గురించి నువ్వేం కంగారు పడకు. అక్కడికి ఎలా వెళ్లాలో నాకు తెలుసు. ఇద్దరం కలిసి వెళ్ళామనుకో, ఇక నుంచి మీ వాళ్ళు మా వాళ్ళు ఏకమై ఇంకా మనిద్దరినీ ఇల్లు కదలనివ్వరు, బలవంతంగా నవ్వుతూ అన్నాడతను. నిజమే అంది చాందిని పరధ్యానంగా. ఏంటి ఆలోచిస్తున్నావు? ఆ? త్రుళ్ళిపడి చూసింది చాందిని. ఏంటి ఆలోచిస్తున్నావు? మళ్ళీ అడిగాడతను. ఆమె తేరుకొని చిన్నగా నవ్వేసింది. నేను వెళుతున్నట్టు శివనాయక్ గారికి చెప్పొద్దు. ఏం? కళ్ళు చిట్లించిందామె. ఏం లేదు, ఈసారి ఆయనతో చెప్పకుండానే వెళదామనుకుంటున్నాను అన్నాడు మేఘనాథ్. ఇంతకుముందు వెళ్ళేటప్పుడు ఆయనకి చెప్పామా? నవ్వింది చాందిని. అతను నవ్వాడు. కారు గమ్యం చేరింది. పోర్టుకోలో కారు ఆగి ఆగగానే నౌకరొచ్చి డోర్ తీసి పట్టుకున్నాడు. ఆమె దిగి లోపలికొస్తావా అంది అతని కేసు చూస్తూ. లేదు, చాలా టైం అయింది, నేను వెళతాను, పొద్దున్నే ఫోన్ చేస్తాను అంటూ తను దిగి ఓ పక్కగా పార్క్ చేస్తున్న తన కారులో కూర్చుని స్టార్ట్ చేశాడు మేఘనాథ్. కారు కనుమరుగయ్యేదాకా ఉండి తర్వాత ఓసారి భారంగా నిట్టూర్చి లోపలికెళ్ళింది చాందిని. సినిమా ఎలా ఉందమ్మా అంటూ ఎదురొచ్చాడు చంద్రమోహన్. త్రుళ్ళిపడి చూసింది చాందిని. ఏంటలా చూస్తావు, పిక్చర్ బాగాలేదా అన్నాడతను నవ్వుతూనే. బ బావుంది కంగారుగా అంది చాందిని. అసలు నువ్వు ఏదో అనబోయి భర్త కనుసైగ చూసి ఆగిపోయింది జానకి. ఏంటమ్మా అంది చాందిని మామూలుగా అయిపోతూ. ఇప్పుడు టైం ఎంతైందో తెలుసా అంది జానకి కూతురుకేసి తీక్షణంగా చూస్తూ. వాచు చూసుకున్న చాందిని ఉలిక్కిపడింది. జానకి, ప్రతిదానికి అంత చిరాకు పడతావేమిటి? బయటికెళ్ళాక కాస్త అటు ఇటు కావచ్చు అంది చాందినితో. నువ్వెళ్ళమ్మా, వెళ్ళి భోంచేసి హాయిగా పడుకో, పొద్దున్న మాట్లాడుకుందాం అన్నాడు చంద్రమోహన్. చాందిని ఎవరో తరుముతున్నట్టు లోపలికి పరిగెత్తింది. ప్రతిమల్లా నిల్చుండిపోయారు ఆమె తల్లిదండ్రులు.
గౌరీ పరిగెత్తి పరిగెత్తి అలసిపోయింది. ఆకలి దాహం ఆమెను నిస్సహాయురాలుగా చేశాయి. అడవిలోనే పరిగెత్తి పరిగెత్తి అడవిలోనే రవంత విశ్రాంతి తీసుకుంది. కాని ఆమెకంత తిండి మాత్రం ఎక్కడా దొరకలేదు. దానికి తోడు ఆ పల్లెవాళ్లు మళ్లీ ఎక్కడ వెంటాడతారో అన్న భయం కూడా ఆమెను వణికించేస్తోంది. క్రూర జంతువులు, విషసర్పాలు ఉన్న ఆ ప్రాంతంలో ఏ సమయంలో ఏ ప్రాణి తన ప్రాణాల్ని హరిస్తుందో అన్న భయం ఓవైపు, ఎలాగైనా ఈ అడవి దాటేయాలి అన్న పట్టుదల ఓవైపు ఆమెను ఉక్కిరిబిక్కిరి చేసేస్తున్నాయి. రెండు రోజులు అలా తిరుగుతూనే ఉంది, ఆకలితో నకనకలాడుతూ. కానీ ఆమెకి బయటికి వెళ్లే మార్గమే తోచలేదు. పొద్దుగూకేసరికి ఎక్కడో సింహగర్జన విని హడలిపోయి ఓ చెట్టెక్కి కూర్చుంది. మళ్ళీ ఆ సింహగర్జన వినిపించలేదు. కానీ ఆమె చెట్టు దిగలేదు. ప్రాణభయంతో ఆ రాత్రంతా చెట్టు మీదే గడిపింది. తెల్లారగానే పక్షులు గోలగోలగా అరుస్తూ ఎగురుతుంటే మెల్లగా చెట్టు దిగింది గౌరీ. ఆమె దిగిన వెంటనే ఏదో జీపొస్తున్న చప్పుడు వినిపించి గబాల్న పొదచాటున దాక్కుంది. జీపు శబ్దం దగ్గరే ఆగిపోయింది. అదురుతున్న గుండెతో ఓసారి తొంగి చూసింది గౌరీ. ఆమె కళ్ళు తళుక్కుని మెరిశాయి. ఆ జీపులో ఉంది మేఘనాథ్. ఆమె అతన్ని గుర్తించి బయటకొచ్చి పిలిచింది. ఆమె కోసమే వెతుకుతున్న మేఘనాథ్కి ఆమెని చూడగానే ప్రాణం లేచొచ్చినట్టయింది. గౌరీ, మీరు? అన్నాడు ఆనందాశ్చర్యాలతో. నేనే. ఆ మంగి దయవల్ల బయటపడ్డాను. ప్లీజ్ నన్ను అడవి దాటించరు అంది గౌరీ అతనికి దగ్గరగా వచ్చి. నేను మిమ్మల్ని కాపాడాలని వచ్చాను అన్నాడతను. ఆమె పొంగిపోయింది. తొందరగా ఎక్కండి, ఈ జీప్ శబ్దం ఆ పల్లె వాళ్ళెవరైనా వింటే చాలా ప్రమాదం అన్నాడతను. ఆమె జీప్ ఎక్కగానే అతను జీపు స్టార్ట్ చేశాడు. మీకు బయటికెళ్లే దారి తెలుసా? ఆతృతగా అడిగిందామె. తెలుసు. మునుపు అంతగా తెలియక రోజుల్లా తిరిగాం. కానీ ఇప్పుడు దగ్గర దారొకటి తెలిసింది. తొందరగా బయటపడచ్చు. కాకపోతే పల్లె పక్క నుంచి వెళ్ళాలి అన్నాడతను జాగ్రత్తగా డ్రైవ్ చేస్తూ. ఆమె భయంగా చూసింది. పర్వాలేదు, మీరు కంగారు పడకండి. నేను ఎలాగైనా మీ వాళ్ళ దగ్గరికి చేరుస్తాను అన్నాడతను. Thanks అందామె. జీపు మెల్లగా సాగుతోంది. ఇద్దరికీ భయంగానే ఉంది, ఎప్పుడు ఎవరికంట పడతామో అని. మేఘనాథ్ విషయం చెప్పకుండానే ఓ ఫ్రెండ్నడిగి జీపు తెచ్చాడు. అతను చాలా చోట్ల వెతికాడు గౌరీ కోసం. చివరికి ఇక్కడ దొరికిందామె. తను ఎలా పల్లె చేరిందో, తన వాళ్ళెవరో అన్నీ చెప్పింది. పల్లె పక్క నుంచి వెళుతుంటే జీప్ చప్పుడు వాళ్ళకి వినిపిస్తుందేమో కాస్త భయంగా అందామె. నా దగ్గర రివాల్వర్ ఉంది, అది మనల్ని గమ్యం చేరుస్తుంది అన్నాడతను బలవంతంగా నవ్వుతూ. జీపు మెల్లగా వెళుతున్న శబ్దం ఎక్కువగానే ఉంది. చాలాసేపు తర్వాత పల్లెన్న కొండ దగ్గరకొచ్చింది. ఇదేగా వాళ్ళుండే పల్లె, భయంగా అందామె. ష్ అన్నాడతను. మరి మాట్లాడలేదు గౌరీ. ఇద్దరి గుండెలు వేగంగా కొట్టుకుంటున్నాయి.
ఎల్లమ్మ పారిపోయిన గౌరిని అంత తేలిగ్గా వదలదని వాళ్ళిద్దరికీ తెలుసు. అందుకే చాలా జాగ్రత్తగా వెళుతున్నారు. ఘాట్ రోడ్డు మీద చెట్ల మధ్య నుంచి జాగ్రత్తగా వెళుతున్న అతన్ని చూస్తుంటే ఆమె మనసంతా అతని పట్ల కృతజ్ఞతతో నిండిపోయింది. మరో గంట గడిస్తే పల్లె పరిసరాలు దాటొచ్చు. తర్వాత వేగంగానూ వెళ్ళొచ్చు. ఎలాగో ఇక్కడి నుంచి బయటపడితే మీ ఇంటికి మీరు వెళ్ళొచ్చు అన్నాడతను. అతి ప్రయాసగా వెళుతోంది జీపు. ఇద్దరి గుండెలు మరింత వేగంగా కొట్టుకుంటున్నాయి. చెట్ల మధ్య నుంచి హఠాత్తుగా ఓ చప్పుడు, ఎవరో వస్తున్నట్టు. తర్వాత ఎవరో పిలిచిన కేక. త్రుళ్ళిపడి చూశారిద్దరు కేక వినిపించిన వైపు. అంతే, నిశ్చేష్టులైపోయారు. జీపు టక్కున ఆగిపోయింది. చాందిని తండ్రితో కలిసి కోర్టుకి బయలుదేరింది. దారిలో ఇద్దరూ మౌనంగానే ఉన్నారు. చంద్రమోహన్కి ఓవైపు బాధగా మరోవైపు కోపంగానూ ఉంది కూతురి మీద. కారణం కూతురి నోటి నుంచి జరిగిందంతా తెలుసుకోవడమే. అందుకే మౌనంగా కూర్చున్నాడు. ఆమె కూడా మాట్లాడలేదు. ఓ దోషిలా తల వంచుకుని కూర్చుంది. ఆ రోజు ఆమె తీసుకున్న కేసును గురించి వాదించాలి. అందుకే తండ్రితో వచ్చింది. లేకపోతే బయలుదేరేది కాదు. నాదు సాయంత్రానికల్లా వచ్చేస్తాడా? మౌనాన్ని వదిలి అన్నాడు చంద్రమోహన్ డ్రైవ్ చేస్తూనే. అంది చాందిని. అతను కూడా మాట మాత్రం నాతో చెప్పలేదు. ఇప్పుడతను అడవికి వెళ్ళడం ఎంత పిచ్చిపనో తెలుసా? బాధ కోపం నిండిన గొంతుతో అన్నాడు చంద్రమోహన్. అంత దూరం ఆలోచించలేదు, మెల్లగా అంది చాందిని. ఇప్పుడు ఆమెకి భయంగానే ఉంది మేఘనాథ్ ఏమైపోతాడోనని. అతను సాయంత్రానికల్లా రాకపోతే అన్నాడు చంద్రమోహన్. మేఘనాథ్ ఓ రాత్రివేళ బయలుదేరి తెల్లవారేసరికి అడవి చేరుకుంటాడని కూతురు ద్వారానే తెలుసుకున్నాడతను. వారించాలని అనుకునేంతలో అతను వెళ్ళిపోయాడు. డాడీ, మెల్లగా అంది చాందిని. చెప్పు. ఇప్పుడు మనం పోలీసుల సాయం అడిగితే? ఆతృతగా అంది చాందిని. అతను మాట్లాడలేదు. కారు కోర్టు ఆవరణలో ప్రవేశించింది. చంద్రమోహన్ కారుని పార్కింగ్ ప్లేస్లో ఆపాడు. అతని కారు చూసి అతని క్లయింట్స్ దూరం నుంచే విష్ చేశారు. నువ్వు వెళ్ళాడి, నేను వస్తాను అంది చాందిని డోరు అద్దాలు మూస్తూ. అతను వెళ్ళిపోయాడు కీస్ వదిలేసి. అద్దాలన్నీ మూసి కీ తీస్తుంటే ఆమె మెడ మీద ఏదో చల్లగా తగిలింది. త్రుళ్ళిపడి వెనక్కి తిరగబోయింది. అయితే తిరగలేదు. కారణం మెడకి తగిలింది ఓ రివాల్వర్ కావడం. ఆ రివాల్వర్ తాలూకా మనిషి నోరెత్తద్దు అండమే. ఎవరు నువ్వు? ధైర్యం తెచ్చుకుంటూ అంది. నేను ఎవరైతే నీకెందుకు గాని ముందు స్టీరింగ్ తీసుకో, కఠినంగా అన్నాడు రివాల్వర్ తాలూకా మనిషి. అతని ముఖానికి మాస్కులా ఉందేదో. ఆమెకి కాళ్లలోంచి వణుకు బయలుదేరింది. ధైర్యం తెచ్చుకుని అరవబోయింది. కానీ ష్, నోరెత్తితే ఇందులోని ఆరు బుల్లెట్సు నీ గుండెలోకి చేరుకుంటాయి అన్నాడతను మొహానికున్న మాస్కు సరిచేసుకుంటూ.
ఏం కావాలి? కాస్త గట్టిగానే అందామె. నువ్వే. What? Yes, తొందరగా పోని, క్విక్. అదిగో మీ నాన్న ఇటే చూస్తున్నాడు. ఇటుకేసి అతను రాకుండానే పద, లేకపోతే ఇద్దరూ చస్తారు కర్కశంగా అన్నాడతను. నిస్సహాయంగా స్టీరింగ్ చేతుల్లోకి తీసుకుంది చాందిని. తండ్రి తను ముందు సీట్లో కూర్చోవడం వల్ల ఈ వ్యక్తి వెనక సీట్లోనే దాక్కున్నాడని, తమ మాటలు విన్నాడని ఆమె గ్రహించింది. చంద్రమోహన్ ఓసారి కారుకేసి చూసి తర్వాత క్లయింట్స్తో లోపలికి నడిచాడు. తొందరగా పద హెచ్చరించాడా వ్యక్తి ఆమె మెడ మీద నుంచి రివాల్వర్ తీయకుండానే. కారు పరిగెత్తింది. అతను దారి చెప్తుంటే ఆమె డ్రైవ్ చేస్తోంది. కొంత దూరం వెళ్ళాక ఆపు అన్నాడు. కారు ఆగింది. అక్కడంతా నిర్మానుష్యంగా ఉంది. అతను హఠాత్తుగా ఆమె ముక్కు దగ్గర ఓ కర్చీఫ్ పెట్టి నొక్కాడు. కొన్ని క్షణాలు విడిపించుకోవాలని ప్రయత్నించి చివరికి స్పృహ కోల్పోయింది చాందిని. అతను ఆమెని మెల్లగా వెనక సీట్లో పడుకోబెట్టి స్టీరింగ్ చేతిలోకి తీసుకున్నాడు. అంతే, కారు రేస్ కారులా పరిగెత్తింది. అతని మొహంలో అదోలాంటి గర్వం చోటు చేసుకుంది. మేఘనాథ్ జీపు ఆగి ఆగగానే ఓ ముసుగు వ్యక్తి వాళ్ళ దగ్గరకొచ్చాడు. గౌరీ వణికిపోతుంటే మీరెళ్ళేదెక్కడికి అన్నాడు ముసుగు వ్యక్తి. చెప్తాం, మీరెవరో చెప్పండి ముందు అన్నాడు మేఘనాథ్ కాస్త బెంకంగా. భయం భయంగా చూసింది గౌరీ. నేనీ అడవి మనిషిని అన్నాడతను. అతని గొంతు బొంగురుగా ఉంది. మేం దారి తప్పి అడవిలోకొచ్చాం అన్నాడు మేఘనాథ్. అతను పెద్దగా నవ్వాడు. ఆ నవ్వు ఉరిమినట్టుంది. ఎందుకు నవ్వారు? అమాయకంగా అన్నాడు మేఘనాథ్. మీరు దారి తప్పొచ్చారంటే నవ్వొచ్చింది. అంటే అంటే మీరు పల్లె నుంచి పారిపోయి వచ్చారు, నాకంతా తెలుసు. ఈ పిల్ల పేరు గౌరీ. ఈమెని తప్పించడం కోసం మీరు ఆ పల్లెకెళ్లారు. అంటే ఈమె ఆ పల్లెలో బందీ అని కూడా మీకు తెలుసుండాలి అన్నాడు మేఘనాథ్. తెలుసు. మరి ఇంకేం మాట్లాడద్దు, పదండి కఠినంగా అన్నాడా వ్యక్తి. ఎక్కడికి? భయంగా అంది గౌరీ జీప్ దిగుతూ. చెప్తాను రండి. ఈ పల్లెకేనా? కాదు. మరి బయటికా? అతను మళ్లీ నవ్వాడు ఉరిమినట్టు. ఆమె మరింత వణికిపోయింది. మేఘనాథ్ వారించిపోయాడు. ఏదో మాట్లాడాలి అని కూడా ప్రయత్నించాడు. కానీ అతనికి అవకాశం ఇవ్వలేదు ముసుగు మనిషి. తప్పనిసరిగా అతను దిగాడు జీపు. ముందు పదండి అంటూ తొందర పెట్టాడతను. నిస్సహాయంగా చూసి అతని వెంట నడిచారు గౌరీ వాళ్ళు. అలా కొంత దూరం నడిచాక ఇద్దరి కాళ్ళకి గంతలు కట్టి, మీ జీపు ఓ పక్కగా దాచొస్తాను, మీరిక్కడి నుంచి కదలకండి. కదిలితే నా నుంచి తప్పించుకోగలరేమో గాని ఈ చుట్టుపక్కలున్న క్రూర జంతువుల నుంచి తప్పించుకోలేరు అన్నాడు ముసుగు వ్యక్తి. వాళ్ళు మాట్లాడకుండా ఓ చోట కూలబడ్డారు. అతను వెళ్ళిపోయాడు. తిరిగి తిరిగి మళ్ళీ మనం బందీలైపోయాం అన్నాడు మేఘనాథ్. అవును, నా మూలంగా మీరు కూడా. దుఃఖం వచ్చేస్తుంది ఆమెకి. అతను మాట్లాడలేదు. అక్కడి నుంచి బయటపడే మార్గం ఏమైనా ఉందా అన్నట్లు ఆలోచిస్తున్నాడు. మనం పారిపోదామా అందామే ఆశగా. లాభం లేదు, మనల్ని బంధించకుండా వెళ్ళాడంటే ఇక్కడి నుంచి తప్పించుకోలేమని అతనికి తెలుసు. అదీగాక ఈ ప్రాంతాల్లో నిజంగానే క్రూర జంతువులు ఉండుండొచ్చు నీరసంగా అన్నాడతను. పది నిమిషాల్లో వచ్చేశాడా ముసుగు వ్యక్తి. పారిపోవాలని చూడలేదుగా, గుడ్, అలా ఉండాలి, ఇక పదండి.
గౌరీ మేఘనాథులు లేచారు. అయితే ఈసారి కళ్ళగంతలు విప్పలేదతను. ఇద్దరి చేతులు పట్టుకుని నడిపించాడు. రెండు గంటల తర్వాత ఓ గుహలాంటి దాంట్లోకి తీసుకెళ్లి కళ్ళగంతలు విప్పేశాడు. క్షణం అంతా చీకటి కనిపించింది బందీలిద్దరికీ. తర్వాత మసగమసగ్గా ఆపై స్పష్టంగానూ కనిపించింది ఆ ప్రాంతమంతా. అది ఓ పెద్ద గుహలా ఉంది. చుట్టూ మారణాయుధాలున్నాయి. అంతటా నిశ్శబ్దంగా ఉంది. మీరిక్కడే ఉండండి, నేను మళ్ళీ వస్తాను అన్నాడు ముసుగు మనిషి బయటకు నడుస్తూ. ఆగండి అంది గౌరీ. అతను వెనక్కి తిరిగి చూశాడు. మమ్మల్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు? ధైర్యం తెచ్చుకుంటూ అంది గౌరీ. చెప్తాను, కానీ ఇప్పుడు కాదు. మరి? మా బాస్ని అడిగి. మీ బాసా? అవును, ఆయన తీసుకురమ్మంటేనే మిమ్మల్ని తీసుకొచ్చాను. మీ బాస్ ఎక్కడుంటాడు అన్నాడు మేఘనాథ్ ఆతృతగా. అతను మాట్లాడలేదు. దాహంగా ఉంది, కాసిని మంచినీళ్ళిస్తారా అంది గౌరీ. ఇద్దరికీ నాలుకలు పిడచగట్టుకుపోయాయి. ఓసారి అటు ఇటు చూసి ఓ పక్కగా ఉన్న కూజాని చూపిస్తూ, అదిగో అక్కడున్నాయి తీసుకుని తాగండి అంటూ వెళ్ళిపోయాడు. వెళ్లే ముందు వాళ్ళక్కడి నుంచి కదలొద్దని చెప్పి మరీ వెళ్ళాడు. ఇతను దొంగల తాలూకా మనిషి అనుకుంటాను, ఏదో ఆలోచిస్తూ అన్నాడు మేఘనాథ్. చుట్టూ ఉన్న ఘనసవి చూస్తూ. అలాగే ఉన్నాడు, వణికే గొంతుతో అంది గౌరీ. ఇద్దరూ కలిసి అక్కడంతా తిరిగి చూశారు. అక్కడి నుంచి బయటపడే మార్గం కోసం వెతికారు. గుహకి తలుపు లేకపోయినా అక్కడి నుంచి పారిపోవడం అంత తేలిక కాదని గ్రహించిన వాళ్ళిద్దరూ కుంగిపోయారు. ఇక్కడి నుంచి పారిపోలేమంటారా అంది గౌరీ. లాభం లేదు, నిరాశగా అన్నాడతను. ఇతను మనల్నేం చేస్తాడు చూడాలి. భయం భయంగా ఫారెస్ట్ ఫైర్ని గురించి చెప్పాడు మేఘనాథ్ చాలా మెల్లగా. త్రుళ్ళిపడిందామె. అతన్ని మీరు పట్టించారా అంది విస్మయంగా. అవును, బహుశా అది తెలిసే నన్ను ఇక్కడికి తీసుకొచ్చారనుకుంటాను అన్నాడతను. My God, అయితే ఇప్పుడెలా? అదే చూస్తున్నాను. ఓ పనిచేద్దాం, చెప్పండి. వీళ్ళు మనిద్దరినీ చంపేస్తారు. ఎలాగూ చేస్తామనుకుని బయటపడే మార్గం కోసం చూద్దాం. అదృష్టం బాగుంటే బయటపడతాం, లేకపోతే కాస్త ముందే చేద్దాం అంది గౌరీ. అలా చేద్దామా? అంతకన్నా మార్గం లేదు. సరే, మీకు దాహంగా ఉందన్నారుగా, ఉండండి, కాస్త నేను నీళ్లు తాగిపోదాం అని మేఘనాథ్ ముసుగు మనిషి చూపించిన కూజా దగ్గరికి వెళ్ళి చూశాడు. కూజా మీద ఓ గ్లాసు మూసుంది. అయితే అందులో ఉన్నవి మంచినీళ్లు కావని ఏదో ద్రవమని తెలుసుకున్నారు. అయినా దాహంగా ఉండడం మూలంగా ఎలాగో రెండు గ్లాసులు తాగి బయటపడ్డారు గుహలోంచి. కడుపులో తిప్పుతున్నా అది ఏవో అడవి పళ్ల రసమని ఊహించి తాగేశారు. పది నిమిషాలు గబగబా నడిచి టక్కున ఆగిపోయారిద్దరు. ఇద్దరికీ తల తిరిగినట్లయింది. దానికి తోడు ఆకాశం నిండా నల్లని మబ్బులు ఆక్రమించాయి. క్షణాల్లో జోరున వాన మొదలైంది. ఇద్దరూ పూర్తిగా తడిసిపోయారు, తూలిపోతున్నారు. గౌరీ, మీకు తల తిరుగుతోంది. అతని మాట పూర్తి కాకుండానే అందామె కంగారుగా. నాకు తిరుగుతోంది. My God, ఆ కూజాలో ఉన్నవి నీళ్లు కాదు, ఏదో మత్తు కలిగించే ద్రవం. మరింత తూలిపోతూ అన్నాడతను.
My God, ఇప్పుడెలా? వణికిపోయిందామె. అతను ఓసారి తలెత్తి చూసి, గౌరీ అటు చూడండి అన్నాడు. అతను చూపించిన వైపుకి చూసిందామె. అక్కడో చిన్న గుడిలా ఉంది. బహుశా ఏ క్షుద్రదేవత గుడై ఉండాలి. అక్కడికి వెళదాం పదండి, ప్రస్తుతానికి మనకంతకన్నా మార్గం లేదు అన్నాడతను. ఆమె కూలిపోయింది నడవలేక. వాన జోరు పెరిగి గాలి కూడా మొదలైంది. మేఘనాథ్ అతి ప్రయాసగా ఆమెను తీసుకుని గుళ్ళోకెళ్ళాడు. అది చిన్న గుడే అయినా నీటుగానే ఉంది. ఇద్దరూ పూర్తిగా తడిసిపోయారు. బయట ఉరుములు మెరుపులు. దాదాపు స్పృహ లేనట్టున్న ఆమెని ఓ పక్కగా పడుకోబెట్టాడు మేఘనాథ్. కాళ్ళు చేతులు తేలిపోతున్నాయి అతనికి. తల తిరుగుతోంది. కళ్ళు మూసుకుపోతున్నాయి. ఒక పక్కగా పడుకోవాలనుకున్న అతను జరగలేక ఆమె గుండెల మీద తలపెట్టుకుని పడుకుండిపోయాడు. మళ్లీ అతనికి మెలకువ వచ్చేసరికి దాదాపు చీకటి పడిపోయింది. మత్తు పూర్తిగా తగ్గలేదు. కళ్ళు వాలిపోతూనే ఉన్నాయి. బయట వాన కురుస్తూనే ఉంది. మూసుకుపోతున్న కళ్ళు అతి ప్రయాసగా ఎత్తి చూశాడు. క్షణం అయోమయంగా అనిపించిన తర్వాత వాస్తవం గుర్తొచ్చింది. తను పడుకుంది గౌరీ గుండెల మీద అన్న సంగతి అప్పుడు తెలిసిందతనికి. గబాల్న లేచాడు. కాని తూలి పడబోయి నిలదొక్కుని వంగి ఆమెను తడుతూ గౌరీ అన్నాడు మెల్లిగా. ఆమె పలకలేదు. మళ్లీ పిలిచాడతను. ఈసారి పలకలేదామె. ఆమె పక్కగా కూలబడ్డాడు. ఆమెకు మాత్రం మెలకువ రాలేదు. ఆమె బట్టలు స్థానభ్రంశం అయ్యాయి. త్రుళ్ళిపడి చూశాడు. వద్దనుకుంటూనే ఆమె కేసి పరిశీలనగా చూశాడు. అతను తాగిన ద్రావకం, ఆ వాతావరణం, ఆమె అందం, ఆమె పడుకున్న తీరు తాము ఏ పరిస్థితుల్లో ఉన్నారో మరిచిపోయేలా చేశాయి. అతనిలోని మగాడు మేల్కొన్నాడు. ఒళ్లంతా అదోలాంటి మైకం కమ్మేసింది. ఓసారి గంగరూపం కళ్ల ముందు నిలిచింది. ఆ గంగరూపమే ఈ గౌరి రూపం అనుకున్నాడు. గంగరూపాన్ని మెచ్చిన అతనిలోని మగాడు. అంతే, ఉచితానుచితాలు మరిచిపోయాడు. ఆమె మీద వాలిపోయాడు. ఆరతిగా ఆమెను ఆక్రమించాడు. అప్పుడే స్పృహలోకొచ్చిన ఆమె క్షణం దిమ్మెరపోయినట్టు తన మీద ఎవరో వాలుండడాన్ని గమనించి పెద్దగా అరిచింది. లేవాలని ప్రయత్నించింది. అతను మరింత ఒడిసి పట్టుకున్నాడు. అతనిలోని రాక్షసుడు పూర్తిగా మేల్కొన్నాడు. ఇద్దరి మధ్య పెనుగులాట సాగింది కొంతసేపు. ఆకాశం పెద్దగా ఉరిమింది. అంతా చీకటి. మిస్టర్ మేఘనాథ్, సేవ్ మీ అంటూ అరిచిందామె, తనని ఎవరో ఆక్రమించుకున్నారని. కాని ఆమె రోదన అరణ్యరోదనే అయింది. అయితే తనని ఆక్రమించింది మేఘనాథేనని ఓ పెద్ద మెరుపు వెలుగులో గ్రహించిన ఆమె బిత్తరపోయింది. తర్వాత తేరుకొని పెనుగులాడింది. కాని అతని పశుబలం ముందు ఆమె స్త్రీబలం నిలవలేకపోయింది. నిస్సహాయంగా ఉండిపోయింది. పావుగంట తర్వాత అతనిలోని రాక్షసుడు తొలగిపోయాడు. అతనిలోని మానవుడు మేల్కొన్నాడు. అంతే, నిలువునా కూలిపోయాడు Meghanath. Sorry, I'm very sorry అంటూ కూలబడి మోకాళ్లలో తలదాచుకున్నాడు. ఆమె మాట్లాడలేదు. బట్టలు సర్దుకుని అలాగే పడుకుండిపోయింది. వాన కురుస్తూనే ఉంది.